దానికి గాను ఈ చర్చ
అదే టైం సార్, రైతుల కోసం
leader of the opposition Madhusudanachari గారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. రైతులకు బేడీలా, రైతులకు బేడీలా, రైతులకు బేడీలా.
మధుసూదనాచారి గారు మాట్లాడతారా?
జై తెలంగాణ, జై తెలంగాణ.
కవిత గారు మీరు మాట్లాడతారా
రైతుల కోసం మాట్లాడతారు సార్.
పర్యాటక విధానం మీద?
40 రోజులు అవుతుంది సార్, రైతులు బేడీలేసి లోపడేసిర్రు. 40 రోజుల నుంచి అట్లనే నిర్బంధించారు సార్. జై తెలంగాణ, జై తెలంగాణ,
నిన్న నీకు గొంతు ఎక్కువది కానీ జర తక్కువ చేయి, నా చెవులు పోతాయి. ఒక విషయం అరే వినండి అయ్యా, నేను చెప్పేది వినండి. కవిత గారికి స్లోగన్ లేక చాలా రోజులైంది, అందుకనే స్లోగన్.
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన.
ఏ ఆగే, Play cards not allowed in the house, play cards is not allowed in the house. విన్నారా? దయచేసి మీరు ప్లే కార్డు పక్క పెట్టండి.
రైతుల ఇష్యూ సార్, వేరే ఏం మాట్లాడతలేరు.
నేనే తర్వాత ఇంకొకటి ఏంటంటే చెప్పేది వినండి. నిన్న బిఎస్సిలో గౌరవ ప్రతిపక్ష నాయకులు మధుసూదనాచారి గారు కొన్ని డిస్కషన్స్కి ఏవే పాయింట్లు కావాలో, అరే ఇది కూడా ఉందయ్యా దాంట్లో, నిన్న వారు పెట్టారు, మేము దాన్ని బిఎస్సిలో చెప్పాము, నిన్న బిఎస్సిలో చెప్పాము,
రైతుల కంటే టూరిజం ఎక్కువ కదా సార్.
బిఎస్సిలో అది చెప్పాము.
రైతు రాజ్యం సార్ మనది, టూరిజం రాజ్యం కాదు సార్, రైతు రాజ్యం, రైతు రాజ్యం సార్.
శాసనసభలో శాసన పరిషత్తులో కూడా దాని మీద చర్చ తీసుకుందామని చెప్పాము.
ప్రజాపాలనలో ప్రజల రాజ్యం. జై తెలంగాణ,
ఈ సబ్జెక్ట్ను దీంట్లో షార్ట్ డిస్కషన్ తీసుకుందాము, డేట్ ఫైనల్ చేద్దాం. నిన్న బిఎస్సిలో నిర్ణయం అయ్యింది.
జై తెలంగాణ.
ప్లే కార్డు పక్క పెట్టండి, ప్లే కార్డు దాచిపెట్టుకొని మాట్లాడండి.
2 నిమిషాలు అవకాశం ఏంటైనా ఒక 10 నిమిషాలు అవకాశం ఇవ్వండి.
కాదు, నీ స్లోగన్ తీయగానే ప్లే కార్డు తీసేయండి.
ప్లాకార్డ్స్ కూడా పట్టొద్దా సార్?
ప్లే కార్డు వద్దు,
ప్రజాపాలన ప్రజల కోసం మాట్లాడతారు.
ప్లే కార్డు తీసేసి స్లోగన్లు ఇయ్యా బాబు.
ప్రజాపాలన సార్,
ఏంది?
రైతు రాజ్యం అధ్యక్ష మనది, రైతు రాజ్యం అధ్యక్ష మనది.
రైతులను వెంటనే రైతులను వెంటనే జై తెలంగాణ, జై తెలంగాణ.
విడుదల చేయాలి, విడుదల చేయాలి. జై జై తెలంగాణ, జై జై తెలంగాణ.
లగచర్ల రైతులను వెంటనే, గిరిజన రైతులపై అమానుష అణిచివేతను ఖండిద్దాం, ఖండిద్దాం.
ఖండిద్దాం, ఖండిద్దాం.
లగచర్ల గిరిజన రైతులపై అమానుష అణిచివేతను ఖండిద్దాం, ఖండిద్దాం.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
రౌడీ రాజ్యం, బేడీల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
రౌడీ రాజ్యం, బేడీల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
రౌడీ రాజ్యం, బేడీల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
రౌడీ రాజ్యం, బేడీల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
రౌడీ రాజ్యం, బేడీల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
స్లోగన్స్ ఏవి కూడా రికార్డులో పోకూడదు. ఏ స్లోగన్ కూడా రికార్డులోకి పోదు.
జై తెలంగాణ. రైతులకు బేడీలా, రైతులకు బేడీలా, రైతులకు బేడీలా.
సిగ్గు సిగ్గు,
ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం.
మన
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
అర్జున్ కూడా తీసుకో. మధుసూదనాచారి గారు is not interested to speak
విడుదల చేయాలి.
on tourism policy. T Jeevan Reddy.